ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన కాసేపట్లో ఏపీ కేబినెట్ సమావేశం ప్రారంభం కానుంది. ఈ భేటీలో పలు కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. రాజధాని నిర్మాణాలకు సంబంధించి అనుమతులు ఇచ్చే అవకాశం ఉంది. ఇటీవల 42వ, 43వ సిఆర్డీ అథారిటీ మీటింగులో తీసుకున్న నిర్ణయాలపై కేబినెట్లో చర్చించే అవకాశం ఉంది. అలాగే 880 22,001 కోట్లకు ట్రంక్ రోడ్లు, లేఅవుట్లలో వేసే రోడ్లపై కేబినెట్లో చర్చిస్తారు. ఇక ఎల్పిఎస్ రోడ్లకు 3,807 కోట్లు, అలాగే ట్రంక్ రోడ్లకు 4,521 కోట్లు, జడ్జీలు మంత్రుల బంగ్లాలకు 492 కోట్లు, నేలపాడు, రాయపూడి, అనంతవరం, ఇక దొండపాడు వంటి గ్రామాల్లో 236 కిలోమీటర్ల రోడ్లు లేఅవుట్లకు అనుమతి ఇస్తూ అథారిటీ నిర్ణయంపై కేబినెట్లో చర్చ జరగనుంది. ట్రంక్ రోడ్డు 360 కిలోమీటర్లు ఉండగా అందులో 97.5 కిలోమీటర్లకు ఈ రోజు గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం ఉంది. అమరావతిలో ఐకానిక్ భవనాల నిర్మాణం కొనసాగింపుకు మంత్రిమండలిలో చర్చ జరగనున్నట్లు సమాచారం. జిఏడి టవర్ మరియు హెచ్ఓడి టవర్స్ పై చర్చ జరగనుంది. అమరావతిలో నిర్మించే అసెంబ్లీ భవనం కోసం 11.22 లక్షల చదరపు అడుగుల 250 మీటర్ల ఎత్తుతో నిర్మాణంపై చర్చిస్తారు. అమరావతిలో నిర్మించే హైకోర్టు భవనానికి 55 మీటర్లు ఎత్తుతో 20.32 లక్షల చదరపు అడుగుల నిర్మాణంపై చర్చించే అవకాశం ఉంది. వాటితో పాటు అమరావతిలో బిల్డింగ్ల నిర్మాణానికి 6,465 కోట్లు, ఎల్పీఎస్ లేఅవుట్లలో మౌలిక వసతులకు 9,699 కోట్లు, ట్రంక్ రోడ్లకు 7,794 కోట్లు, ఇక ఎస్టీపీ వర్క్లకు 318 కోట్లు మంజూరుకు మంత్రిమండలిలో చర్చ జరగనుంది. కాకినాడ పోర్టు నుంచి తరలిస్తున్న ఓడలో పీడీఎస్యూ బియ్యం ఉన్నట్లు గుర్తించడంతో ఆ వ్యవహారంపైన కేబినెట్లో చర్చకు వచ్చే అవకాశం ఉంది. విజయవాడ బుడమేరు ముంపు బాధితులకు రుణాల రీషెడ్యూల్ కోసం స్టాంప్ డ్యూటీ మినహాయింపుపై కేబినెట్లో నిర్ణయించే అవకాశం ఉంది.